బాండ్ పేపర్ ఇవ్వడం జరిగింది. నిజంగా ఎంత మోసం అంటే ప్రజలు నమ్మిండ్రు, కేసీఆర్ కంటే మెరుగైన ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని నమ్మకంతో ఓటేసింది. అన్న రేవంత్ రెడ్డి ఒకటే చెప్పిండు, నేను అబద్ధం చెప్పను పోయి, నాకు అబద్ధం అలవాటు లేదు, కానీ నిజం కూడా చెప్పాడు. రేవంత్ రెడ్డి తన ఉన్నది ఏంటంటే అబద్ధం చెప్పాలని మన జర్నలిస్టుల మీటింగ్లో ఒకటి చెప్పిండు. నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను, చెప్తే అబద్ధం అయితే చెప్తాడు. అదే మాదిరిగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మూలకు పడేసి బీఆర్ఎస్ మీద అపనిందలేస్తూ బీఆర్ఎస్ పార్టీని ప్రజల నుంచి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి సమయంలో ఈరోజు బాలరాజు గారి మీద ఎవరికి పార్టీలో గ్రూపులు లేవు. నియోజకవర్గంలో అందరం కూడా అతని నాయకత్వాన్ని అంగీకరించినాం. అతనే మరి ఎందుకోసం వెళ్ళిండో అది ఆయన ఆయన మనసుకే తెలియదు. ఆయన మరి ఆ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవడం వల్ల పార్టీని అంటిపెట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా నియోజకవర్గానికి చెందిన అందరూ పార్టీకే ఉంటాం. మేము పార్టీ కార్యక్రమాలకే కానివ్వండి, పార్టీ విధానాలు కానీ నచ్చి మేము పార్టీలో ఉన్నాం కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని మనం అందరం వాలంటరీగా ఈరోజు ఎవరు ఎవరికి ఫోన్లు చేయలేదు, అయినా కూడా చాలా మంది తెలుసుకొని వచ్చిండ్రు. కొద్ది మంది కూడుతున్నాము, ఏంది ఇది ఈ రకంగా జరిగింది, మరి భవిష్యత్తులో ఏం చేద్దాం మనం అని అనుకుంటే ఒకరి ద్వారా ఒకరు తెలుసుకొని ఈరోజు వందల మంది సిద్ధమైంది. పార్టీకి భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉంది. ప్రజలను ఈరోజు రైతులందరూ కూడా ఆశిస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు అన్ని రకాల వనరులు బీఆర్ఎస్ పార్టీ నీటి వసతే కానివ్వండి, కరెంటు వసతే కానివ్వండి, మరి రైతు బంధే కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, ఈ రకమైనటువంటి కార్యక్రమాల ద్వారా రైతులందరినీ కూడా వాళ్ళ లోపల ఆర్థిక పరిపుష్టి కలిగే విధంగా మన బీఆర్ఎస్ ప్రభుత్వం చర్య తీసుకోవడం వల్ల ఈరోజు రైతుల అభిమానాన్ని ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ మరి దూరం ఉన్నది. అన్ని వర్గాల ప్రజలను దృష్టిలో పెట్టుకొని కళ్యాణ లక్ష్మి ఇచ్చింది. పేదవాళ్ళు వాళ్ళ ఆడపిల్లకు పెళ్లి చేసుకోవాలంటే కళ్యాణ లక్ష్మి కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, ఇవన్నీ కూడా పేదలు దృష్టిలో పెట్టుకొని గురుకుల పాఠశాలలు మైనార్టీస్ కోసము రాష్ట్రంలో ఒక్కటి కూడా లేకుండే మరి ప్రతి నియోజకవర్గంలో కూడా గురుకుల పాఠశాలలో మైనార్టీస్ కోసం మొదటిసారిగా ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు వేలాది మంది పిల్లలు, మైనార్టీ పిల్లలు కావచ్చు, ఎస్టీ పిల్లలు కావచ్చు, ఎస్సీ పిల్లలు కావచ్చు, ఆ రోజు ఎన్టీ రామారావు స్థాపించినటువంటి గురుకులాలు మూడు వందలు ఉంటే ఈరోజు వెయ్యి పై గురుకులాలు స్థాపించి ఇవన్నీ పేదవాళ్ళ ఈ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వాళ్ళందరూ చదవాలి, వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మరి మామూలు వ్యక్తులుగా కాదు, సమాజంలో అత్యున్నతమైనటువంటి స్థానాలు పొందాలనే ఆలోచనతోటి వాళ్ళు మరి ఆ కార్యక్రమాలు తీసుకుంటే ఈరోజు మనం చూస్తున్నాం గురుకుల పాఠశాలలో ఏ రోజు పేపర్ చూసినా కూడా మన విషపూరితమైనటువంటి ఆహారాన్ని తిని పిల్లలు మరి హాస్పిటల్ పాలవుతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎన్నో కార్యక్రమాలు మనం చేయడం జరిగింది. కేసీఆర్ కిట్ కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, రైతు బంధు, రైతు బీమా, ఇవన్నీ కూడా మరి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు మనం ఇచ్చినాం. ఈరోజు చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు మన నిరుద్యోగులది ఒక సమావేశం ఏర్పాటు చేస్తే అందరూ కూడా వాళ్ళు చెప్పింది ఒకటే, త్వరలో త్వరలో అనే మాట ఎప్పుడు వాడుకుంటూ ఎప్పుడు నోటిఫికేషన్ అంటే త్వరలో వేస్తాం, త్వరలో వేస్తాం అంటే నిరుద్యోగులను కూడా మోసగిస్తూ మేము అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్తుంది. వాళ్ళు నిలదీయడం జరిగింది. వాళ్ళు నిలదీసి మీరు అరవై వేల ఉద్యోగాలు మీరు ఇచ్చినాయి కావు, వాళ్ళంతా కూడా గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది. అయినా కూడా ఎందుకు చేసిందంటే బీఆర్ఎస్ పార్టీ అనుకున్న ఉద్యోగాలు ఇవ్వలేదు మాకు, మీరైనా ఇస్తారని నమ్మకం కలిగించారు వీళ్ళు. దానికి అనుగుణంగా అందరూ కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అనుకో, నిరుద్యోగులు దాదాపు ముప్పై నలభై లక్షల మంది నిరుద్యోగులు రాష్ట్రమంతా తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు ఐదు వేలు మాత్రమే, సొంతంగా నోటిఫికేషన్ ఇచ్చి ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఐదు వేలు మాత్రమే. కాకపోతే కేసీఆర్ ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ రిక్రూట్మెంట్ చేసుకునే సమయంలో మరి ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఆగిపోయిన ఉద్యోగాలు మొత్తం నేనే ఇచ్చినని చెప్పుకుని ప్రచారం చేసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. అయినా కూడా మనము ఈరోజు బాలరాజు గారు పోయినా కూడా, పార్టీ విడిచిపెట్టి వెళ్ళిపోయినా కూడా ఆయన ఎవరు కూడా ఎవరు గ్రూపులు కట్టలేదు, ఎవరు కూడా ఆయనకు సహకరించకుండా ఉండలేదు. ఈరోజు ఆయన వెళ్ళిపోయిండు, వెళ్ళిపోయినా కూడా ఆయన తనకు ఆయన వెళ్ళిపోయిండు, పార్టీ పటిష్టంగా ఉంది అని తెలియజేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే పార్టీని అభిమానిస్తున్నాం, పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళకు ప్రయోజనం చేకూర్చింది కాబట్టి భవిష్యత్తులో కూడా పేద ప్రజలకు అండగా ఉండేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనే ఆలోచనతోటి మనమంతా కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి సపోర్టింగ్గా ఉన్నాం. భవిష్యత్తు చాలా బాగుంటుంది, ఎవరు నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. త్వరలోనే, అతి త్వరలోనే ముఖ్య నాయకుడు హరీష్ రావు గారు మన నియోజకవర్గానికి ఒక వారం లోపల రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారు వస్తారు, డేట్ అనౌన్స్ చేస్తాం మేము, మళ్ళీ కూడా డేట్ చెప్తాము. ఖచ్చితంగా పార్టీ గ్రామ గ్రామాల ఉంది, మనం కొత్తగా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లో మనమేందో, మన సత్తా ఏందో, మన ప్రజలు మనల్ని ఏ రకంగా అభిమానిస్తుందో అవన్నీ విషయాలు కూడా ఎన్నికల ద్వారా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు కూడా నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. అన్ని మండల వాళ్ళు కూడా, అన్ని ఎనిమిది మండలాలకు చెందినటువంటి అందరూ కూడా పార్టీ కోసం మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని వాలంటరీగా ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా కృతజ్ఞతలు. అందరూ కూడా మనస్ఫూర్తిగా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయాలి. రెట్టించిన ఉత్సాహంతో రేపు పనిచేసి పార్టీ.